నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కాలం కలిసి రాకపోతే మనం ఏం చేసినా సరే వచ్చి మన మెడకే చుట్టుకుంటుంది, అదే ప్రమాదకరంగా మారుతుంది. సో ఈ సామెత మీరు వినే ఉంటారు. అయితే ఇప్పుడు ఇదే సామెత కొండా సురేఖకి కరెక్ట్గా సూట్ అవుతుందనే చెప్పచ్చు. ఇప్పుడు కొండా సురేఖ ఏం చేసినా సరే తిరిగి ఆమె మెడకే చుట్టుకుంటుంది. మొన్నటి వరకు కొన్ని వివాదాలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కొండా మురళి విషయంలో కానీ, కొండా సురేఖ విషయంలో కానీ సొంత పార్టీ నాయకులే అసహనం వ్యక్తం చేస్తున్న విషయాలు కూడా అందరికీ తెలిసిందే. మొన్న సొంత నియోజకవర్గం అదే ఉమ్మడి వరంగల్లో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే తీరు పట్ల కూడా ఈమె అసహనం వ్యక్తం చేసేది. తిరిగి ఈయనే అధిష్టానానికి కొండా సురేఖ పైన కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే కొండా సురేఖ పైన ఎక్కువగా కంప్లైంట్ వెళ్తున్నాయి అధిష్టానానికి. అయితే మంత్రి రేవంత్ రెడ్డికి కొన్నిసార్లు కూడా కొండా సురేఖని ఎందుకు మంత్రిగా పెట్టుకున్నానా అన్న ఆలోచనలు కూడా రాకపోలేదు. అయితే ఇప్పుడు కొండా సురేఖ ఏం మాట్లాడినా, ప్రెస్ ముందర మాట్లాడినా, లేకపోతే ప్రెస్ వెనకాల మాట్లాడినా, తను ఏం పని చేస్తున్నా సరే అది వివాదాస్పదంగానే మారిపోతున్నాయి, తిరిగి ఆమె మెడకే చుట్టుకుంటున్నాయి. అయితే రీసెంట్గా నేను చాలా మంచి పనులు చేస్తున్నా, మంచి కార్యాలు చేస్తున్నా, ఎవరైతే నా విషయంలో జోక్యం చేసుకుంటారో వాళ్ళు నేను వదిలిపెట్టను అన్న రీతిలో మొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైననే ఏకంగా సీఎంకి కంప్లైంట్ ఇచ్చింది మంత్రి సురేఖ. అయితే ఇదే విషయమై మళ్ళీ ఇప్పుడు పొంగులేటి కూడా క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో కొండాక్క ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఏ విషయంలో మనం వేలు పెట్టుకోకుండా మనం మనం పనులు చేసుకొని పోతే ఎవ్వరు మనల్ని ఏమనరు, ఎవ్వరు మనల్ని కనీసం ఒక మాట కూడా అనరు. వీలైతే మంచి చేయాలి, లేకపోతే ఊరికే కూర్చోవాలి, అంతేనా? సో ఒకరి మీద ఇప్పుడు వేలు పెట్టేసి ఒకరి మీద ఏదో మనం చేసేస్తున్నాం, చలా ఇచ్చేస్తున్నాం అన్న రీతిలో మనం ఓ కంప్లైంట్ ఇచ్చామనుకోండి, అదే తిరిగి మనం మెడకు చుట్టుకుంటుంది అనడానికి ఇదే పెద్ద సాక్ష్యం అని చెప్పచ్చు. అయితే ఇప్పుడు కొండా సురేఖ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక షాక్ ఇచ్చిందని చెప్పచ్చు. ఏంటి ఆ షాక్ అంటే, కొండా సురేఖకి నమ్మిన బంటు, కొండా సురేఖ దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తి, అదే ఒక స్పెషల్ ఆఫీసర్ని కాంగ్రెస్ ప్రభుత్వం టెర్మినేట్ చేసిన విషయం ఇప్పుడు కలకలం రేపుతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు టెర్మినేట్ చేయాల్సి వచ్చింది, ఎవరు ఆ సుమంత్ అనే వ్యక్తి అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఆయన టెర్మినేట్ చేస్తున్నట్లు నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. అయితే మంత్రి కొండా సురేఖ దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక ప్రైవేట్ ఓఎస్డి, ఆయన ఒక ప్రైవేట్ ఓఎస్డీగా సుమంత్ అనే వ్యక్తి కొండా సురేఖ దగ్గర వర్క్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆయన కొండా సురేఖ దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. ఎలా? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరపున నుంచి ఆయన జాయిన్ అయ్యారు. సో ఈ విధంగా చూసుకుంటే ఈయన మాటలనే ఎక్కువగా ఆచరించేది కొండా సురేఖ, ఈయనను బాగా నమ్మేదని కూడా చాలా మంది చెప్పుకొచ్చారు. ఈయన ద్వారానే అక్కడ ఎక్కువగా సంపాదన కూడా లేవనెత్తారని కూడా చాలా మంది చెప్పారు. సో ఈ వివాదాలన్నీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలోకి వెళ్లడంతో సుమంత్ని టెర్మినేట్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఆయన ఒక కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగి అయినప్పటికీ కూడా ఆయన కాంట్రాక్ట్ టైం అయిపోవడంతో మళ్ళీ ఇంకొక సంవత్సరం కూడా ఆయన పొడిగించుకోవడం జరిగింది. అయితే వచ్చే డిసెంబర్లో ఆయన కాంట్రాక్ట్ టైం అయిపోవలసి ఉండగా ఇప్పుడే టెర్మినేట్ చేసి ఆయన పదవి నుంచి దించడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇదే విధంగా చూసుకుంటే ఆయన మంత్రి కొండా సురేఖ దేనికి సంబంధించింది, దేవాదాయ శాఖ మరియు అటవీ శాఖకు సంబంధించిన మంత్రిగా అయితే వ్యవహరిస్తున్నారు. సో ఇప్పుడు ఈ రెండు యొక్క వివాదంలో అంటే దేవాదాయానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే అటవీ శాఖకు సంబంధించింది కావచ్చు, ఈ రెండు విషయాల్లో ఈయన ఎక్కువగా జోక్యం చేసుకొని ఎన్నో డబ్బులు కొల్లగొట్టాడు, అవినీతి సొమ్మును ఎంతో పోగు చేశాడని కొన్ని నిందలైతే ఈయన మీదకి రావడం అయితే జరిగింది. సో ఇదే తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈయనని సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. సో ఈ విధంగా చూసుకుంటే దేవాదాయ శాఖ విషయానికి వస్తే మేడారంకి సంబంధించినటువంటి చాలా అవకతవకలు ఈయన హ్యాండ్ ఓవర్లోనే జరిగినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాదు అటవీ శాఖకు సంబంధించినట్టు కూడా చాలా డబ్బు వసూలు చేశారని కూడా ఈయన అంటున్నాడు. సో పర్మిషన్స్ రావాలన్నా, ఏం కావాలన్నా, జాబ్స్ కావాలన్నా, ఏం కావాలన్నా ఈయన రికమెండ్ చేయించి ఎన్నో లక్షల డబ్బులను, కోట్ల డబ్బులను కొల్లగొట్టారని కూడా ఎంతో మంది చెప్పుకొచ్చారు. సో ఇదే వివాదం సాక్షులతో సహా కాంగ్రెస్ ప్రభుత్వంకి దొరకడంతో ఈయనని ఇప్పుడు సస్పెండ్ చేయడం జరిగింది. నిజంగానే ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పచ్చు. ఎప్పుడు నేను ఒకదాని ఉన్నాను అన్న రీతిలో అయితే మంత్రి కొండా సురేఖ అయితే ఎప్పుడు ఏదో ఒక వివాదాన్ని తెర మీదకి తెస్తూనే ఉంటారు. సో ఇప్పుడు అదే వివాదం తిరిగి ఆమె మెడకు చుట్టుకున్నట్టయింది. ఇప్పుడు ఈ వివాదంతో నిజంగానే కొండా సురేఖకు ఒక చంపదెబ్బలా అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు కొండా సురేఖ వివాదం మాత్రం తెర మీదకి వచ్చింది. అందరూ ఇదే విషయం గురించి చర్చించుకోవడం జరుగుతుంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే కొండా సురేఖ సుమంత్ చెప్పిన మాటలు వింటుందా? కొండా సురేఖ తను అభివృద్ధి చెందడానికి కారణం సుమంతేనా? మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.